ఆచార్య పురుషులు శ్రీ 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 త్రిదండి దేవనాథాచార్య స్వామి వారి ఈ వైభవాన్ని చక్కగా అందరూ నిర్వహించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
ఓం నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం. ఓం అస్మద్గురుభ్యో నమః. బోల్ వెంకటేశ భగవాన్ కీ, భగవాన్ కీ, బోల్ జీయర్ స్వామి కీ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, సన్నిధానంలో పవిత్రోత్సవ కార్యక్రమాన్ని ఈ పూట మనం ఆరంభించుకుంటున్నాం. ఎందుకు ఈ ఉత్సవాన్ని జరిపిస్తారు? భగవంతుడు అంతటా ఉంటాడు. సర్వము వ్యాపించి ఉండేటువంటి భగవతత్వాన్ని దర్శించలేని మన అయోగ్యత పట్ల జాలి కలిగి భగవంతుడు తానే సౌలభ్య పరిపూర్ణుడై మనందరికీ అనుభవానికి యోగ్యమయ్యేట్టుగా అర్చారూపాన్ని ధరించి, అంటే విగ్రహ రూపాన్ని ధరించి తాను లోకంలో మనందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. విగ్రహ రూపంలో ఉండేటువంటి స్వామిని ఆలయ ప్రతిష్ట ఆరంభంలో స్వామిలోకి భగవతత్వాన్ని ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఆనాటి నుంచి కూడా మనం నిత్యము ఆరాధనని సమర్పణ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని క్షేత్రాల్లో పంచకాల ఆరాధన, కొన్ని కొన్ని క్షేత్రాల్లో త్రికాల ఆరాధన సాగుతూ ఉంటుంది. అంటే మూడు కాలాలలో ఆరాధన చెయ్యాలి. అంటే ఉదయము, మాధ్యాహ్నిక సమయంలో, సాయంకాల సమయంలో. కొన్ని క్షేత్రాల్లో 5 సార్లు ఆరాధన చేస్తారు. తిరుమల లాంటి ప్రసిద్ధ క్షేత్రాల్లో పంచకాల ఆరాధన సాగుతుంది. మన దగ్గర ఉండేటువంటి క్షేత్రాల్లో త్రికాల ఆరాధన ప్రధానంగా చేస్తూ ఉంటారు. ఒక సంవత్సర కాలం ఆరాధన సాగుతూ ఉంటుంది నిత్యము. అయితే ఈ నిత్య ఆరాధనలో ఎప్పుడైనా మనకు తెలుసో తెలియకో, భక్తి చేత కావచ్చు, ద్రవ్యం చేత కావచ్చు, మంత్రం చేత కావచ్చు, తంత్రం చేత కావచ్చు, ఏదో ఒక రకమైన లోపం మన వల్ల ఏర్పడితే ఆ లోపాన్ని భగవంతుడు ప్రేమతో స్వీకరించేట్లుగా ఆ లోపానికి ప్రాయశ్చిత్తంగా చేసేటువంటి ఉత్సవమే పవిత్రోత్సవము అని దీనికి పేరు పెట్టారు. అంటే 365 రోజులు జరిగే స్వామి సన్నిధిలో జరిగే ఆ ఆరాధనలలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క రోజుకు తగినట్లుగా ఆ 365 ఆరాధనలో జరిగే లోపాలని పూరించడం కోసం ప్రాయశ్చిత్తంగా జరిగే ఉత్సవమే పవిత్రోత్సవము అని దానికి పేరు. మనకి పవిత్రలు అంటే మనందరికీ తెలుసు, స్వామికి వాటిని ధరింపజేస్తున్నారు. నూలు దారాలతో, పట్టు దారాలతో మహానుభావులైనటువంటి పెద్దలు ద్వయమంత్ర అనుసంధానం చేస్తూ లేదా అష్టాక్షరి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ ఆ పవిత్రలను సిద్ధం చేస్తారు. కొన్ని 101 పోగులు ఉంటాయి, కొన్ని 11 పోగులు, కొన్ని ఒక 27 పోగులు, ఇలా మనకి మాలాకారంలో ఉండేటువంటి పవిత్రలను సిద్ధం చేస్తారు. వాటిని అధివాసం చేసి దాంట్లో భగవంతుని ఆవాహన చేస్తారు. ఆ భగవంతుని శక్తి నిండినటువంటి పవిత్రలని మూలమూర్తిగా ఉండేటువంటి స్వామికి, ఆ పక్కన ఉండేటువంటి అమ్మలకి, పరివారానికి, ద్వారపాలకులకి, ఆలయ ధ్వజస్తంభ గోపురాదులకు అన్నిటికీ కూడా ఆ పవిత్రల్ని ఆవాహనం చేస్తారు, పవిత్రల చేత ధరింపజేస్తారు. అంటే ఏ అధివాసం చేసి దాంట్లో భగవత్ శక్తిని ఆవాహన చేసినటువంటి పవిత్రలని అన్ని స్థానాల్లో భగవంతుడి యొక్క ఆ విగ్రహం, అలాగే పరివారాలు, అలాగే గోపురాదులకి వాటిని ధరింపజేస్తారు. తద్వారా భగవత్ శక్తి తిరిగి మూర్తిలోకి చేరుతుంది పవిత్రల ద్వారా. దానికి పూర్వరంగంగా ఈ పూట మనం ఉత్సవాన్ని ఆరంభించుకోవడానికి ఉత్సవంలో మూలమంత్ర హవనం కూడా సాగుతూ ఉంటుంది కనుక ఆ మూలమంత్ర హవనానికి మనం ఈ పూట అంకురార్పణ చేసుకుంటున్నాం. యజ్ఞం చెయ్యాలి అంటే పూర్వకాలం ఎప్పుడో భూమిని కర్షణం చేసేవాళ్ళు, దున్నాలి. ఆ కర్షణం చేసినటువంటి భూమిని పవిత్రం చేసి ఒక పంట పండిన తర్వాత ఆ పంటను తీసిన తర్వాత ధాన్యాన్ని తీసుకున్న తర్వాత అప్పుడు ఆ భూమి యజ్ఞభూమిగా యోగ్యత కలిగేది. అందుకే పూర్వకాలం మనకి జనక మహారాజు యజ్ఞం చేయడం కోసం భూమిని దున్నుతూ ఉండగానే సీతమ్మ లభించింది. అలాగే మనం ఇప్పుడు చేయాలంటే ప్రతిసారి మనం దున్నుతాం కనుక మృత్సంగ్రహణం అనే పేరుతో మనం ఇప్పటిదాకా కార్యక్రమం జరిగింది. ముందుగా ఆ మృత్సంగ్రహణము అంటే మృత్ అంటే మట్టి, పుట్టమట్టిని తెచ్చి దాంట్లో భూదేవిని ఆవాహన చేసి ఆ భూదేవిని మన అవసరం కోసం తవ్వాలి కనుక ఆ భూమాతను ఉద్ధరించినటువంటి వరాహస్వామిని కూడా ఆరాధన చేసి వారి ఇరువురి అనుగ్రహంతో ఆ మృత్తికను, మట్టిని మనం గ్రహిస్తాం. దాన్ని ఇప్పుడు అక్కడ మనకి ఆరాధన చేసి ఆవాహన చేసినటువంటి ఒక 8 పాలికలలో ఆ మట్టిని పూరిస్తారు. దాంట్లో నానబెట్టినటువంటి బీజాలను, ధాన్యాలను మళ్ళీ కొన్ని దాంట్లో వాటిని ఉంచుతారు. బీజావాపము అని అంటారు. ఆ పైన మళ్ళీ కొంచెం పైన మృత్తిక నుంచి అవి మొలకెత్తాలి, వాటిని అంకురములు అని అంటారు. అవి ఎలా మొలకెత్తితే అలా మనం చేసినటువంటి భగవత్ సేవ లోకానికి ప్రయోజనం కలిగిస్తుంది అని మనకి ఆగమాలు చెప్తున్నాయి. యజ్ఞ ఆరంభానికి ముందు చేయవలసినటువంటి అంకురార్పణము, దానికి తగినట్టుగా మృత్తికను గ్రహించటం, మృత్సంగ్రహణం, దానికి ముందు మనం దీంట్లో వినియోగించాలనుకునేటువంటి ద్రవ్యాలన్నిటి కూడా పవిత్రమై ఉండాలి కనుక వాటన్నిటినీ కూడా శుద్ధి మంత్రాలతో పవిత్రం చేసినటువంటి జలములతో ప్రోక్షణ చేసి ఆ ద్రవ్యాల్ని మనం భగవంతుడి యొక్క ఉత్సవంలో వినియోగిస్తాం. దానికి పుణ్యాహవాచనము అని పేరు. ఇప్పటిదాకా చూసాం కదా, ఒక కలశంలో సుదర్శన భగవానుని ఆవాహన చేసి స్వామికి ఆరాధనని సమర్పణ చేసి ఆ జలాన్ని మంత్రపూతం చేసి శుద్ధి మంత్రాలతో ఆ జలాలను పవిత్రం చేసి ఆ జలాలను ద్రవ్యాలు, అలాగే ఆలయ ప్రాంగణము, యాగశాల, అలాగే యజమానులుగా భక్తులుగా ఉండే అందరి మీద ప్రోక్షణ చేశారు. మనమంతా ద్రవ్యములన్నీ పవిత్రమయ్యాయి, భగవంతుడి సేవలో వినియోగార్హమైనవి అని మనం భావిస్తాం. కార్యక్రమాలన్నీ ఏ ఆటంకం లేకుండా సాగాలి అని మొట్టమొదట మనకి విశ్వక్సేన ఆరాధనతో కార్యక్రమాన్ని ఆరంభించుకున్నాం. విశ్వక్సేనుడు సకల విఘ్న నివారకుడు, గణాలకి కూడా ఆయనే నాయకుడు, సకల విశ్వానికి ఆయన సేనాధ్యక్షుడు. భగవంతుడి యొక్క నిర్ణయాన్ని, భగవత్ సంకల్పాన్ని నిర్వహించేటువంటి మహానుభావుడు. కనుక విశ్వక్సేన ఆరాధనతో మనం ఈ పవిత్రోత్సవ కార్యక్రమాన్ని, ఈ పూట అంకురార్పణ కార్యక్రమాన్ని మనం ఆరంభించుకున్నాం. క్రమక్రమంగా ఒక్కొక్క ఒక్కొక్క సేవను మనం జరుపుకుంటూ ఇప్పుడు మనకి అంకురార్పణ బీజావాపం అంటారు. అది మనకి పాలికలలో మనం దాన్ని సమర్పణ చేస్తున్నాం. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుష, సత్య, అచ్యుత, అనంత రూపాలలో భగవంతుని ఆవాహన చేసి దాంట్లో ఈ బీజములను సమర్పణ చేస్తారు. ఇవి చేసిన తర్వాత మధ్యలో 2 కలశాలు పెట్టారు. ఒకటి సుదర్శనుడు, రెండవది సోమకుంభము అని అంటారు. ఏవైనా మొలకెత్తాలి లోకంలో అనంటే ఎవరి సంబంధం చేత?
చంద్ర కిరణముల చేత, చంద్రుని యొక్క సంబంధం చేత ఆ బీజములు చక్కగా మొలకెత్తి అమృత ఆ సోమకుంభంలో ఉండే జలాన్ని ఆ బీజావాపన చేసిన తర్వాత అక్కడ మనకి ఆ పక్కన అంకురార్పణకు సంబంధించిన హవనాన్ని చేస్తున్నారు. అంటే ఆ పాతికలో ఎవరైతే దేవతలని ఆవాహన చేస్తున్నారో వారి మంత్రాలు, అలాగే సుదర్శన సోమకుంభం సంబంధించినటువంటి మంత్రాలని వాటిని అక్కడ హవనం చేస్తారు. ఆ హవనం చేసినటువంటి ఆజ్యాన్ని సంపాదాజ్యము అని అంటారు. అంటే దాన్ని మళ్ళీ దీంట్లో ప్రోక్షణ చేస్తారు. ఆ తర్వాత సోమకుంభంలో ఉండేటువంటి జలంతో ఆ బీజములని వాటిని ఏవైతే బీజాలు ఉన్నాయో వాటిని ఒకసారి ప్రోక్షణ చేసి వాటిని యాగశాలలో ఈశాన్యపు దిక్కులో ఉండేటువంటి వేదిక మీద వాటిని ఉంచుతారు. ఈ 3 రోజులు, అంటే 3 రోజులు మనకి ఇక్కడ యజ్ఞం సాగుతుంది కనుక ఆ 3 రోజులు కూడా అక్కడ వాటిని సంరక్షిస్తూ ఉంటారు. రేపు ఉదయం మనకి అగ్ని ప్రతిష్టతో ముందుగా యాగశాలలో ద్వారతోరణ ధ్వజకుంభ అర్చన అవుతుంది. ఆ తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేసుకుంటాం. ఆ తర్వాత జరగవలసినటువంటి హవన కార్యక్రమాలు రేపటి నుంచి మన సాయంకాలము నిత్య పూర్ణాహుతితో మన కార్యక్రమం సాగుతుంది. మూడవ నాడు మనకి మహాపూర్ణాహుతి, అలాగే ప్రేమతో మనం సమర్పణ చేసినటువంటి ఉత్సవాన్ని స్వీకరించిన భగవంతుడికి మనం అభిషేకాన్ని సమర్పణ చేసుకుంటాం. ఆ తర్వాత అధివాసం చేసినటువంటి పవిత్రల్ని భగవంతుడికి మనం సమర్పణ చేస్తాం కదా, మాలలుగా స్వామికి వాటిని సమర్పణ చేస్తాం. స్వామి యొక్క కిరీట ఆభరణాదులుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమర్పణ చేస్తారు. వాటన్నిటినీ కూడా మూడవ నాడు యాగశాలలో మహాపూర్ణాహుతి పూర్తి కాగానే ఆ యాగశాలలో ప్రధాన వేదిక మీద ఉండేటువంటి ప్రధాన కుంభంలో భగవంతుని ఆవాహన చేస్తారు. ఆ భగవంతుడి శక్తితో నిండినటువంటి ఆ జలాన్ని భగవంతుడికి ప్రోక్షణ చేసి, యజ్ఞభస్మాన్ని భగవంతుడికి సమర్పణ చేసి, ధరింపజేసినటువంటి ఆ పవిత్రలను తిరిగి మళ్ళీ మనం గ్రహిస్తాం. ఆ తర్వాత స్వామికి అభిషేకము ఆరాధనలు పూర్తయిన తర్వాత ఎవరెవరైతే భగవంతుడి సేవలో పాల్గొంటారో పెద్దలు, మహానుభావులు, భక్తులు, యజమానులుగా ఉండేవారు, వారందరికీ కూడా భగవత్ శక్తి నిండినటువంటి ఆ పవిత్రలని వాళ్ళకి పెద్దలకు సమర్పణ చేస్తారు. భక్తులకి, యజమానులకు వాటిని భగవద్ అనుగ్రహంగా వాటిని ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా మన ఇంట్లో మన నిత్యము ఆరాధన చేసుకునేటప్పుడు దాన్ని ధరించి చేసుకోవడం వల్ల దాంట్లో భగవత్ శక్తి ఉంటుంది. తద్వారా అది ధరించి ఉండడం చేత మన మనస్సు కూడా, మన ఇంద్రియాలు కూడా పవిత్రమై ఉంటాయి. కనుక ఆ సమయంలో భగవదారాధన సమయంలో అది ధరించడం చేత మనం చేసే ఆ భగవద్ ఆరాధనని ప్రీతితో స్వామి స్వీకరిస్తాడు. మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ ఆ పూజా మందిరంలోనే పక్కన పెట్టుకుంటాం. తిరిగి మళ్ళీ ఆరాధన సమయంలోనో లేదా ఏదైనా ఒక వైదికమైనటువంటి కార్యక్రమం మన గృహంలో చేసుకునేటప్పుడు వాటిని ధరించి కార్యక్రమంలో పాల్గొంటాం. ఇలా మనకి ఈ పవిత్ర ఉత్సవం మనకి ఈనాడు సాయంకాలం మనకి అంకురార్పణతో ఆరంభమై 3 దినాలు సాగుతుంది. రేపు, ఎల్లుండి, ఆ తెల్లవారి ఈ 3 రోజులు కూడా మనకి యజ్ఞ కార్యక్రమం సాగుతుంది. స్వామికి అనేక రకములైన సేవలు సాగుతూ ఉంటాయి. వీటిలో మనం కూడా పాల్గొందాం. చక్కగా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనమంతా పొందుదాం. తద్వారా మన మనస్సు మనం కూడా పవిత్రమై మనం ఏ సంకల్పం చేసినా అది భగవంతుడి సేవగా, అది సత్ఫలితాలను ఇచ్చేట్లుగా ఉంటుంది అని మనకి పెద్దలు చెప్తున్నారు. తప్పకుండా ఈ 3 రోజులు మన అవకాశాన్ని బట్టి ఉత్సవంలో పాల్గొని మనం కూడా తరిద్దాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మీ అందరికీ మంగళాశాసనం చేస్తూ ఇప్పుడు మనకి అంకురార్పణ హోమం జరుగుతుంది. దానికి పూర్ణాహుతి పూర్తి చేసుకొని ఆలయంలో సాప్తమలై అంటే రాత్రి ఆరాధన పూర్తయిన తర్వాత చేయవలసినటువంటి మంగళాశాసన గోష్ఠిని పూర్తి చేసుకొని తీర్థప్రసాద స్వీకారంతో మన ఈ ఉత్సవాన్ని ఈ పూట మనం సుసంపన్నం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ.